శ్రీ నెల్లూరు రూరల్ అధ్యక్షులు జహీర్ ఖాన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి పుట్టినరోజు సందర్బంగా ఆటోనగర్ లో భారీ అన్నదానం చేశారు తమ ప్రేతమ నేత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజును సేవా కార్యక్రమాలతో నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనందంగా సంపూర్ణ ఆరోగ్యంతో జరుపుకోవాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో రియాజ్ రమేష్ శ్రీనివాసులు లక్ష్మిరెడ్డి కోటిరెడ్డి సర్దార్బాయ్ మౌలాలి శ్రీహరి శ్రీకాంత్ షబ్బీర్ షావుద్ ట్రేడ్ యూనియన్ నేతలు పాల్గొన్నారు امرا اوه يا تو امرا انتا دير اوه دير امرا اوه دير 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 اوه

ليس امر ام సుభాషణ నీ పేరు పెట్టేస్తా నేను నా పేరు జహీరు టీఎన్టీసీ నెల్లూరు రూలర్ అధ్యక్షుడిని ఈరోజు మా శాసనసభ్యులు కోటమలి చిరురెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయన నిండు నూరేళ్ళు ఆయో ఆరోగ్యాల సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లాని ఆ దేవుడిని ఆ యేసుని కోరుకుంటున్నాం అయినా ఈరోజు ఆటో నగర్లు అందరూ కలిసి ఆ ట్రేడ్ యూనియన్ అందరూ కలిసి కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది ఇక్కడ ప్రజలందరూ కూడా సీదారణ పుట్టినరోజు అంటే అందరికీ చాలా సంతోషం దేనికంటే ఆయన ప్రజల్లో తిరిగే మనిషి ప్రజాసేవలు చేసే మనిషి ఒక్క ఫోన్ కాల్ చేస్తే మన ముందే ముందు ఉండే ఉంటాడు మనిషి కోసం అందరూ కూడా ఆయన బాగుండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటారు ఎమ్మెల్యే గారి ఆల్ ట్రేడ్ యూనియన్స్ తరఫున ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమానికి అన్ని ట్రేడ్స్ దరిదాపుగా ముప్పై నాలుగు ముప్పై ట్రేడ్స్ ఉన్నటువంటి అన్ని ట్రేడ్స్ వాళ్ళతో కలిపి ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమం కనీసారుగా వెయ్యి మంది దాకా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది ఆయన ఎల్లవేళలా వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయు ఆయుర జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ జన్మదిన సందర్భంగా ఆయన క్యాబినెట్లో మంత్రి హోదాతో మాకు ఈసారి మేము జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాం మా చర్యలు ఆటో నగర్ నుంచి నెల్లూరు స్కా అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము ఆటో నగర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈరోజు మన ఎమ్మెల్యే అయినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే హైక్ ఎమ్మెల్యే అన్నదాన కార్యక్రమం వైషం మీద ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే ఇలాంటి పుట్టినరోజు ఈరోజు సీతారామ జన్మదిన శుభాకాంక్షలు మొదటగా ఈరోజు ఈ ఆటో నగర్లో మన అందరం కలిసి అన్ని ట్రేడ్ యూనియన్స్ ప్రెసిడెంట్లు సెక్రటరీలు అందరూ కలిసి సంతోషంగా ఈరోజు మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే జన్మదినం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అలాగే ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ఆటోనగర్లో అన్నదానం కార్యక్రమం చేసి దిగ్విజయంగా అన్నకి శుభాకాంక్షలు మరోసారి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి